ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలోని తరువాత ధ్యానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులోని ప్రాముఖ్యమైనటువంటి మాట, కొంచెము పులిపిండి పిండి అంతటినీ ప్రభావితం చేస్తుంది కదా అని పౌలు గారు అడిగినటువంటి ప్రశ్న. Is there little yeast? కొంత పులిపు అందులో ఉందా? కొంచెం పులిసేది అందులో ఉందా? నేటి ఉదయకాలము గలతీ సంఘంతో పౌలు గారు పలుకుతున్నటువంటి మాటలోని గూఢార్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సంఘము ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా నడిచేటప్పుడు ఒక చిన్న అవాంతరం, చాలా చిన్న అవాంతరము మొత్తం పరిస్థితిని ఏ రీతిగా మార్చేసింది, గందరగోళంలో ఎలా నెట్టేసింది అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాల్లో చిన్న చిన్న పొరపాట్లు భారీ మూల్యాన్ని చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా చిన్న పొరపాట్లే, మనము ఊహించనటువంటివి, చాలా చిన్నవి, చాలా అల్పమైనవి అనుకుంటాం. అవి మొత్తం పరిస్థితిని మార్చివేసేంత పెద్ద సమస్యలుగా మారతాయి. అటువంటి ఒక చిన్న విషయం ఏంటంటే, కొంచెమే ఈస్ట్, కొంచెం పొంగే లక్షణం ఉన్నటువంటి ఆ ఈస్ట్ అనే పదార్థం కొద్దిగా పిండిలో కలిపితే పూర్తి పిండి అంతటిని అది ప్రభావితం చేసేస్తూ ఉందట. అది పొంగే రీతిగా మార్చివేసేస్తూ ఉంది. మన అనుదిన జీవితంలో ఒక చిన్న అలవాటు అని మనం తెలియక దాన్ని జీవితంలోకి రాణిస్తే అది మొత్తం మన ఆత్మీయ జీవితాన్ని, మన అనుదిన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. చాలా దుర్వ్యసనాలు ఒక చిన్నదే కదా అని ప్రారంభమవుతుంది, కొంచెమే కదా అని ప్రారంభమవుతుంది, నేను కంట్రోల్ చేస్తే కదా అని అనుకుంటారు. అటువంటి ఎన్నో వ్యసనాలు కొంచెం చోటిచ్చి కొంచెం తావిచ్చిన తర్వాత మార్పు చేసుకోలేక దానికి లోనైపోయి దానితో దానివల్ల పూర్తి ప్రభావితం చెందిపోయి దాని కంట్రోల్లో, దాని అధీనంలోకి వెళ్ళిపోయినటువంటి వారు అనేకులు. మనం గతంలో కూడా చాలా మార్లు జ్ఞాపకం చేసుకున్నాం. కొంతకాలము కరువు ఉంది కనుక కొంతకాలం నేను ఇశ్రాయేల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా అని నయోమి అనుకొని కొంచెం కాలం కొరకని వెళ్ళి అక్కడ పిల్లలు పెరిగి పెద్దవారే వాళ్ళ పెళ్ళిళ్ళై వారు చనిపోయిన తర్వాత తిరిగి వచ్చింది. కొంచెం కాలం అనుకుంటారు, కొంచెమే కదా అనుకుంటారు. ఆ కొంచెం ఎంత ప్రభావితం చూపిస్తుందో, చాలా చిన్నదే కదా అనుకోవచ్చు.
చాలా చిన్న విషయంలో కూడా దేవుని దృష్టిలో మనం తప్పిపోకూడదు. మనం తెలిసి తెలిసి చాలా చిన్న తప్పైనా కూడా మన మనసాక్షిని చంపి అటువంటి పని చేయకూడదు. గలతీలు తెలియక ఒక చిన్న బోధనే కదా, అది వాక్యానుసారమైనదా కాదా అని ఆలోచించకుండా వాటిని నమ్మడం ప్రారంభించినారు. నేడు మన ఆధ్యాత్మిక జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో ప్రతి పని, ప్రతి అలవాటు దేవుని చిత్తంలో, దేవుని దృష్టిలో ఇది అనుకూలమైందా కాదా, ఇది మన జీవితం మీద ఎటువంటి ప్రభావి ప్రభావాన్ని చూపుతుంది, మన ఆత్మీయ జీవితంలో ఎటువంటి పరిస్థితులకు మనల్ని గురి చేస్తుంది, ఇటువంటి ఆలోచన చేయకుండా దాన్ని ఒకవేళ అనుమతించితే గలతీ సంఘంలో ఏర్పడినటువంటి సమస్యలు ఏర్పడక మానవు. పౌలు గారు అంటా ఉన్నారు, ఇదిగో మిమ్ములను పిలిచిన వాడి నుంచి వచ్చినటువంటి సందేశం కాదు ఇది. మిమ్మల్ని పిలిచిన యేసు ప్రభుల వారి నుంచి వచ్చిన సందేశం కాదు. This is something different. చూడండి, యేసు ప్రభుల వారి దగ్గర నుంచి రాకపోతే మీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలి అనుకునే వారి దగ్గర నుంచి వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఇది మన జీవితంలో ఏం చేయనై ఉంది అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండాలి. అది దేవుని నుంచి వచ్చినది కాదు. దేవుని నుంచి వచ్చినది కాకపోతే జీవితాన్ని పాడు చేసేటువంటి విషయమని వారు గ్రహించుకోవాల్సినటువంటి సందర్భం అక్కడ ఉంది. ఇక పౌలు గారు వారిని హెచ్చరిస్తూ ఉన్నారు, మీరు కొంచెమే అనుకున్నారు కానీ ఒక చిన్న పొరపాటు మీ జీవితం అంతటిని మా పాడు చేసేస్తూ ఉంది. ఒక చిన్న అలవాటు, ఒక పాడు చేసేటువంటి వ్యక్తి, ఇటువంటి అనేకము మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తున్నాయి. ఈ దినాన అటువంటి అలవాటు కానీ, స్నేహితులు కానీ, వ్యక్తులు కానీ మన జీవితంలో ఒకవేళ వస్తే అది దేవుని ఉద్దేశ ప్రకారమా కాదా అని ఆలోచన చేసుకోవాలి. అది స్నేహం కావచ్చు, అలవాటు కావచ్చు, పద్ధతి కావచ్చు. మన జీవితం అంతటిని ప్రభావితం చేసి పాడు చేసేటువంటి స్థితికి వచ్చిన దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పౌలు గారు హెచ్చరిస్తున్నారు, మీ స్థితే మారిపోయింది. చూడండి, పులువక ముందు పిండి దాని గుణలక్షణం వేరు, పులిసిన తర్వాత దాని గుణలక్షణం వేరు. అది పొంగే లక్షణం అందులో వచ్చింది. ఇంతకుముందు పొంగులాగా లేదు, ఇంతకుముందు అందులో పులుపు లేదు కనుక అది నిలువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఇప్పుడు అది పులిసింది కనుక అది ఇంకా పులిసిపోతే ఇంకా పుల్లగా మారిపోయే పరిస్థితి ఉంది, అది పొంగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఏ స్థితిలో ఉన్నారు, మన జీవితంలోకి వచ్చిన వ్యక్తులు, అలవాట్ల వల్ల మన స్థితి ఏ రీతిగా ఉంది, దేవుని దృష్టిలో, దేవుని ఎదుట మన స్థితి ఏ రీతిగా ఉందో మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని చిత్తానుసారంగా ఉండడానికి, పొంగిపోని స్థితిలో దేవునికి అనుకూలంగా, దేవుని ఉద్దేశానుసారంగా ఉండే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో మీరు తృప్తిపరిచి మీ కృప, మీ కాపుదల సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.